ప్రయాణికుల్ని, పర్యాటకుల్ని నిలువున దోచేసే సంస్థలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు ప్రధానంగా రైల్వే, లేదు అంటే ఆర్టీసీ, అలాగే సినిమా హాళ్ళు, ఇక మల్టీప్లెక్స్లు అవి అయితే చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. అక్కడ మంచినీళ్ళ బాటిల్ కొనాలన్నా 50 రూపాయలు, 60 రూపాయలు ఉంటుంది. ఇక రైల్వేలో 15 రూపాయల బాటిల్ కూడా 20 రూపాయలు తీసుకుంటారు, ఒక్కొక్కసారి 25 రూపాయలు తీసుకుంటారు. ఇప్పుడు బాటిల్ చిన్నవి వచ్చినాయి, ఆ చిన్నవి కూడా 10 రూపాయల బాటిల్ కూడా 15 రూపాయలు, 20 రూపాయలు అమ్ముతూ ఉంటారు. తప్పదు, ఒక్కొక్క సందర్భంలో కొనుక్కుని తీరాలి. అలాగే ఆర్టీసీ కాంప్లెక్స్లో కూడా ప్రతి దాని మీద ఒక 5 రూపాయలు అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఒక కూల్ డ్రింక్ కొనుక్కున్న దాని మీద రేట్ ఎక్కువ ఉంటుంది. ఇంకా మల్టీప్లెక్స్లో అయితే కూల్ డ్రింక్లు దాని మీద ధరలే ఎక్కువగా, ఎంఆర్పీలు ఎక్కువ వేసే వస్తూ ఉంటాయి. ఆ తయారీ అలా వస్తూ ఉంటాయి, చేసేది ఏమి ఉండదు. అది ఏ ట్యాక్స్ అని అనుకోవాలి, ఎవరు వేసే పన్ను అని అనుకోవాలి. కాకపోతే ఇదైతే మాత్రం దోపిడీ. ఇది ఎక్కడైనా ఇదే. ఇప్పుడు ఆర్టీసీ కాంప్లెక్స్లో కూడా ఎక్కువగా పెరిగిపోయిందట. 10 రూపాయలు విలువ చేసే బిస్కెట్ ప్యాకెట్ 15 రూపాయలు అమ్ముతున్నారు. 20 రూపాయలకి అమ్మాల్సిన ఏదైనా కూల్ డ్రింక్ 25 రూపాయలు అమ్ముతున్నారు. ప్రతిదీ ఇప్పుడు గుంటూరు బస్ స్టాండ్లో అదే పరిస్థితి. గుంటూరు రైల్వే స్టేషన్లో కూడా 1వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఏది కొనుక్కున్నా సరే దాని మీద ఒక 5 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటారు వాళ్ళు. అంటే అది ఒక రకంగా దోపిడీ అని చెప్పాలి అక్కడ. ఎందుకంటే వాళ్ళకి బేరాలు ఉండవా, గిరాకీ ఉండదా? ఉంటాయి. కాకపోతే అక్కడ అవసరం. ఆ ట్రైన్లో వచ్చేవాడు అక్కడ వాడితో గొడవ వేసుకొని టైం వేస్ట్ చేసుకోడు, ఏంటి అని అడిగే పరిస్థితి ఉండదు. లేదంటే వాడు అమ్మడం మానేస్తాడు. ఇంకా అక్కడ వాళ్ళకి ఇంక వేరే ఆల్టర్నేటివ్ ఉండదు, కొనుక్కునే పరిస్థితి ఉండదు అనమాట. దీన్ని ఒక అవకాశంగా మలుచుకొని ప్రజల నుంచి పిండి వసూలు చేస్తున్నారు, అక్రమంగా దోపిడీ చేస్తున్నారు. అయితే దీని మీద అధికారులు ఎప్పటికప్పుడు నియంత్రించాల్సిన అవసరం అయితే ఉంది, చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పుడు ఇదే ప్రధానంగా ఆర్టీసీ కాంప్లెక్స్ స్టాల్స్లో గరిష్ట చిల్లర ధరకు విక్రయించకూడదు అనేది నిబంధనలు ఉన్నాయి. వాస్తవంగా చూస్తే ఇది ఎక్కడ అమలు కావడం లేదు. స్త్రీ శక్తి పథకం అమల్లోకి రాకముందు గుంటూరు ఆర్టీసీ కాంప్లెక్స్లో ప్రయాణికుల రద్దీ దాదాపుగా 40,000 వరకు ఉండేది. ప్రస్తుతం ఇది రెట్టింపైంది. దీంతో వ్యాపారం కూడా బాగా పెరిగింది. వ్యాపారులు మాత్రం ధరలు ఇష్టానుసారంగా అమ్ముతున్నారు. తూనికలు కొలతల శాఖ నిబంధనల ప్రకారం స్టాల్స్ నిర్వాహకులు దుకాణాలు ఎదుట ధరల బోర్డు ప్రదర్శించాలి. ఇవి ఎక్కడా కనబడవు. పూర్తి స్థాయిలో సిబ్బంది లేక ఆ శాఖ తనిఖీలు బాగా తగ్గిపోయాయి. 8 రూపాయలకు విక్రయించాల్సిన దిల్ పసంద్ 12 రూపాయలట. 10 రూపాయలు విలువైన పాప్కార్న్ 15 రూపాయలు. ఇలాగ ప్రతిదీ కూడా ధరలు ఎక్కువగా అమ్ముతున్నారు. మరి అధికారులు పట్టించుకోకపోతే ప్రజల నిలువు దోపిడీకి గురి కావాల్సిందే ఈ స్టాల్స్ వల్ల.